కరీంనగర్ పార్లమెంటు పరిధిలో పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల దగ్గర ప్రత్యేక బలగాలను మోహరించారు. రెండు వేల నాలుగు వందల మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లోని పోలింగ్ కేంద్రాలపైన స్పెషల్ ఫోకస్ పెట్టామంటున్న కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతితో మా ప్రతినిధి Satish face to face.
Karimnagar commissionerate పరిధిలో పోలింగ్ కేంద్రాల వద్ద భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యాత్మక కేంద్రాలపైన ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. ప్రస్తుతం ఎటువంటి భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాకు అందుబాటులో కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి ఉన్నారు. సార్, పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి భద్రత ఏర్పాటు చేశారు?
అన్ని టోటల్ మనకి అన్ని పోలింగ్ లొకేషన్స్లో కూడా పోలీస్ సిబ్బంది ఉన్నారు. అలాగే క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో ఎక్స్ట్రాగా పారామిలిటరీ ఫోర్సెస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. Total two thousand four hundred పైన పోలీస్ పర్సనల్ డిప్లాయ్ చేయడం జరిగింది. దీంట్లో స్టాటిక్ పోలింగ్ లొకేషన్ బందోబస్తు కాకుండా క్యూఆర్టీలు, తర్వాత striking force, special striking force కూడా పెట్టడం జరిగింది.
అంటే సెంట్రల్ ఫోర్స్ ఏమన్నా వినియోగిస్తున్నారా? ఎంతమంది సెంట్రల్ ఫోర్స్?
అవును, నాలుగు కంపెనీ సెంట్రల్ ఫోర్స్ వచ్చింది. అవి అన్నీ కూడా అన్ని క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్, అలాగే కొన్ని క్యూఆర్టీలో కూడా వాడుకోవడం జరిగింది.
అంటే సమస్యాత్మక అతి సమస్య సమస్యాత్మక సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ఎంత భద్రత ఏర్పాటు చేశారు?
క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో పారామిలిటరీ ఫోర్స్ కాకుండా ప్రతి పోలింగ్ బూత్లో కూడా మన కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ నుంచి ఫోర్స్ ఉంది. అలాగే అవి అన్ని క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ అన్ని route mobiles, route police officers కూడా ఒక సీక్వెన్స్గా కవర్ చేస్తున్నారు.
ఇప్పటివరకు ఏమైనా ఇన్సిడెంట్స్ అయ్యాయా సార్?
ఏం లేదు, ఇప్పటి వరకు ఏం లేదు. మా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే కూడా మా వాళ్ళు పూర్తిగా సిద్ధంగా ఉన్నారు రెస్పాన్స్.
ఇది మొత్తానికైతే కరీంనగర్ పార్లమెంటు పరిధిలో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో భారీ భద్ర భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. అదేవిధంగా ప్రత్యేక పోలీసులతో నిఘా కొనసాగుతుందని చెప్పి సిపి చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, Ten TV, Karimnagar.